కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణ ప్రారంభమైంది. విచారణకు ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణారావు హాజరయ్యారు. అఫిడవిట్ ఆధారంగా విచారిస్తున్నారు. ఇక ఓవైపు విచారణ చేస్తూనే మరోవైపు రిపోర్ట్ తయారు చేస్తోంది కమిషన్. ఇప్పటి వరకు నూట యాభై పేజీల నివేదికను కూడా రెడీ చేశారు. రేపటి నుంచి నిర్మాణ సంస్థల ప్రతినిధులను కమిషన్ ప్రశ్నించనుంది. వచ్చే నెలలో కేసీఆర్ మాజీ మంత్రులను విచారించే ఛాన్స్ కనిపిస్తోంది. మార్చి నెలాఖరు వరకు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే అవకాశమూ ఉంది. కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణ ప్రారంభమైంది. విచారణకు ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణారావు హాజరయ్యారు. అఫిడవిట్ ఆధారంగా విచారిస్తున్నారు కమిషన్. ఓవైపు విచారణ చేస్తూనే మరోవైపు రిపోర్ట్ తయారు చేస్తోంది. ఇప్పటి వరకు నూట యాభై పేజీల నివేదిక రెడీ చేశారు. రేపటి నుంచి నిర్మాణ సంస్థల ప్రతినిధులను కమిషన్ ప్రశ్నించనుంది. వచ్చే నెలలో కేసీఆర్ మాజీ మంత్రులను విచారించే ఛాన్స్ కనిపిస్తోంది. మార్చి నెలాఖరు వరకు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే అవకాశమూ ఉంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం, ఒకవైపు విచారణ చేస్తూనే మరోవైపు రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నట్టు తెలుస్తోంది. అప్డేట్ ఏంటి కమిషన్కి సంబంధించి?
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా బ్యారేజీ నిర్మాణంపై కమిషన్ కొలిక్కి వచ్చిందని మనం చెప్పుకోవాలి. మార్చి నెలాఖరుకల్లా విచారణకు నివేదిక నివేదిక ప్రభుత్వానికి అందించే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఏదైతే భారీ అవకతవకల గురించి గురించినటువంటి జస్టిస్ ఘోష్ కమిషన్ ఈ విచారణ చేపడుతుంది. అయితే ఇందులో భాగంగా ఇప్పటికే ఈ కమిషన్ సుమారు ఎనభై మందికి పైగా ఇంజనీర్లు, ఐఏఎస్, మాజీ ఐఏఎస్ అధికారులను కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే ఈ రోజు మరో దఫా ప్రశ్నించే కార్యక్రమాన్ని కూడా చేపట్టిందని మనం చెప్పుకోవాలి. అయితే ఈ తొలి రోజు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయినటువంటి కె రామకృష్ణారావును ప్రశ్నించనుంది కమిషన్. ఇప్పటికే కమిషన్ విచారణ ప్రారంభం చెప్పుకోవాలి. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు రుణాల సమీకరణ కోసం గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కాళేశ్వరం ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ అనుమతుల జారీలో ఆర్థిక శాఖ కీలక పాత్ర పోషించిందనే ఒక ఆరోపణ ఉంది. సో ఈ నేపథ్యంలో కాళేశ్వరం కార్పొరేషన్ లో లేని ఆదాయాన్ని కాగితాలపై చూపి రుణాలు సమీకరించినట్లు ఏదైతే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈ రోజు ఈ అంశాలపై ఏదైతే విచారణ చేపట్టింది ఈ కమిషన్. సో ఇందులో భాగంగానే BRS సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వి ప్రకాష్ తో పాటు బ్యారేజీ నిర్మాణ సంస్థలు, అంటే అప్పుడు బ్యారేజీ నిర్మాణించిన నిర్మాణం చేసినటువంటి సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధులు ప్రతినిధులను కూడా కమిషన్ ఒకటి రెండు రోజుల్లో పిలిచి ప్రశ్నించే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. సో కాళేశ్వరం ప్రాజెక్టుపై ఆడిట్ నిర్వహించిన కాగ్ అధికారులను సైతం ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కాగ్ నివేదికలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఇక్కడ లెక్కలే లేనప్పుడు ఆదాయాన్ని కాగితాలపై చూపి ఏదైతే ఈ కాళేశ్వరం నిర్మాణ ప్రాజెక్టు నిర్మించారో కమిషన్ ఏర్పాటు చేసి ఈ నివేదికపై కాగ్ ఎలా కాగ్ కూడా ఎలాంటి ఆడిట్ చేసిందనే దానిపై కూడా కాగ్ కూడా ప్రశ్నించే అవకాశం మనకు కనిపిస్తుంది. సో మాజీ ఈఎన్సీతో పాటు నీటిపారుదల ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన మరో మాజీ ఐఏఎస్ కూడా రెండోసారి ప్రశ్నించే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మార్చి నెలాఖరులో ఇది అయిపోయే విధంగా మనకు కనిపిస్తుంది. అయితే ఫిబ్రవరి నెలలో కూడా కాళేశ్వరంపై నిర్ణయాలు తీసుకున్నటువంటి, అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్, అలాగే అప్పటి మంత్రులుగా పనిచేసినటువంటి హరీష్ రావు, ఈటెల రాజేందర్ ను కూడా ప్రశ్నించడానికి కమిషన్ ఫిబ్రవరిలో పిలిచే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో వీరికి సమన్లు జారీ చేయడానికి కూడా సిద్ధమవుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో బలమైన సాక్ష్యాలు ఏదైతే కమిషన్ ఇప్పుడు విచారిస్తున్నటువంటి నేపథ్యంలో ఐఏఎస్లు, ఐపీఎస్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఆర్థిక శాఖకు సంబంధించిన అనుమతులు ఇచ్చిన వారు వీరందరి దగ్గర ఏదైతే ఈ విచారణ చేసి ఆ స్టేట్మెంట్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా ఒక బలమైన సాక్ష్యాధారాన్ని కమిషన్ సిద్ధం చేసుకుని, ఆ సిద్ధం చేసుకున్న తర్వాత కేసీఆర్ ని అలాగే అప్పుడు ఉన్నటువంటి మాజీ మంత్రులను కూడా విచారణ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఈ నెలతో పాటు ఫిబ్రవరి రెండో అంటే మనకు ఈ బడ్జెట్ సమావేశాలు కూడా రానున్నాయి. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫిబ్రవరి రెండో వారంలో లేదంటే మార్చి మొదటి వారంలో ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఏదైతే బడ్జెట్ సమావేశం ఉందో సమావేశంలో కూడా ఈ నివేదికను ఆ అంటే సమావేశంలో కంటే ముందే ఈ నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. సమావేశంలో ప్రభుత్వం కూడా ఈ నివేదికపై చర్చించే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు నిర్వహించిన సుదీర్ఘ విచారణలో అవకతవకల అక్రమాలపై రెండు వందల నాలుగు పేజీలతో కమిషన్ నివేదిక సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తుంది. మనకు పన్నెండు ఆ అంటే ఓవరాల్ గా చూసినట్టయితే ఈ మార్చి నెలాఖరుల వరకు కూడా ఇదైతే కమిషన్ సంబంధించిన విచారణ పూర్తి నివేదికను కూడా ప్రభుత్వానికి అందించింది.
Right
సో ఈ నివేదికపై ప్రభుత్వం కూడా అటకంలో పెట్టి చర్చించింది కాబట్టి ఎలాంటి చర్చ జరుగుతుందనేది మాత్రం చూడాల్సి ఉంటుంది.
right Azeem, thank you.